ఇందిరమ్మ రాజ్యం రావాలని మీరందరూ కష్ట ఫలితంగా వచ్చిన ఈ ఇందిరమ్మ రాజ్యంలో ఎన్నికల ముందు ఏదైతే యువతకి ఈ ప్రభుత్వం హామీ ఇచ్చిందో టీఎస్పీఎస్సి ని ప్రక్షాళన చేస్తానని లీకులు బ్రోకర్లు లేకుండా గ్రూప్ వన్ నుంచి గ్రూప్ ఫోర్ దాకా ఎక్కడా పక్షపాతం లేకుండా అద్భుతంగా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎగ్జామ్స్ జరిపించడమే కాకుండా ఆనాడు పది సంవత్సరాలలో వేల ఉద్యోగాలు లేని ఆ ప్రభుత్వానికి బుద్ధి వచ్చే విధంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ఈ ప్రభుత్వం గడిచిన ఈ సంవత్సరం లోపే యాభై ఆరు వేల ఉద్యోగాలు ఇచ్చిన చరిత్ర మన ఇందిరమ్మ ప్రభుత్వాన్ని ఇందాక పెద్దల జీవన్ రెడ్డి గారు చెప్పినట్లు రేపు ఉదయం పదిన్నర గంటలకి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా మిగతా మంత్రులు ఉప ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా ఇందిరమ్మ రాజ్యం అంటేనే ఇందిరమ్మ ఇల్లు ఇందిరమ్మ అంటేనే ఇందిరమ్మ రాజ్యం మొదటి విడతగా నాలుగు లక్షల యాభై వేల ఇళ్లు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి అసెంబ్లీ నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇళ్లు తగ్గకుండా ఇది ప్రారంభిస్తూ రాబోయే నాలుగు సంవత్సరాలలో ఆనాడు ఇందిరమ్మ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎలా అయితే ప్రతి ఊళ్ళో ఇందిరమ్మ ఇల్లు ఇచ్చామో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ఈ ప్రభుత్వం ప్రతి ఇంటికి ఐదు లక్షల రూపాయల ఇల్లు ఇస్తూ ప్రతి వాళ్లకి అరువులైన పేదవాళ్లకి ఇందిరం మిళ్లిచ్చే కార్యక్రమాన్ని రేపటి నుంచి అంటే ఆరో తారీఖు ఉదయం నుంచి అధికారులు మీ మీ గ్రామాలకు వస్తారు పేదవాళ్లలో బహు పేదవాళ్లు ముందు కట్టుకోండి తప్పకుండా అరువులైన అందరికీ ఇందిరమ్మ ప్రభుత్వంలో ఇల్లు అందుతాయి అదే విధంగా ఎన్నికలకు ముందు ఆనాడు పిసిసి అధ్యక్షులు ఈనాడు ముఖ్యమంత్రి గౌరవ్ రేవంత్ రెడ్డి గారు చెప్పినట్లు ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చిన తర్వాత ధరిని బంగాళాఖాతంలో వేస్తామని చెప్పాం ఈ డిసెంబర్ ఒకటో తారీఖు నుంచి విదేశాలకు తాకట్టు పెట్టిన తెలంగాణ ఆస్తి రెండున్నర లక్షల కోట్ల ఎకరాల భూమిని విడిపించి స్వదేశ సంస్థైన కేంద్ర ప్రభుత్వం ఎన్ఐసి వారికి ఇచ్చి డిసెంబర్ ఒకటో తారీఖు నుంచి తెలంగాణ రాష్ట్రంలో ఉండే ప్రతి భూముల ఆసాములకి భద్రత కల్పించింది ఇందిరమ్మ ప్రభుత్వం అదే రకంగా వారి స్వార్థం కోసం రెండు వేల ఇరవై ఆరు ఆరు చట్టాన్ని తీసుకొచ్చి అనేక భూములు వారు కబ్జాలు ప్రభుత్వ భూములని వారి తొత్తులకిచ్చుకున్నారు రెండు వేల ఇరవై ఇరవై నాలుగు ఆరు ఆరు చట్టాన్ని రేపు అసెంబ్లీ సమావేశాల్లో పెడుతున్నాం దేశంలోనే ఈ రెవెన్యూ చట్టం అద్భుతంగా ఒక మోడల్ గా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ఈ ప్రభుత్వం తెలంగాణలో భూములున్న ప్రతి వారికి భద్రత కల్పించే విధంగా ఈ చట్టము ఉండబోతుందని తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొక్కసారి కృతజ్ఞతలు చెబుతూ ఇందిరమ్మ ఇళ్ళ విషయంలో దయచేసి మళ్లీ మీ అందరినీ ప్రార్థిస్తున్నా ఇందిరమ్మ ఇళ్ళ విషయంలో పేదవాళ్లల్లో బావు పేద వాళ్ళ ముందు కట్టుకోండి ఎవరికీ రూపాయి ఇవ్వాల్సిన అవసరం లేదు ఇది ఇందిరమ్మ ప్రభుత్వం అని తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను